పాకిస్తాన్ సౌదీ అరేబియా రక్షణ ఒప్పందం, అదే డిఫెన్స్ ఒప్పందం ఏదైతే జరిగిందో ఆ జరిగిన రోజే సెప్టెంబర్ 17వ తారీఖునే ఇజ్రాయెల్ అయితే పాకిస్తాన్ వాడ మీద ఒక బాంబు దాడి అయితే చేసింది. ఎల్పిజి ట్యాంకర్ ఉన్నటువంటి ఆ వాడ మీద దాడి చేసింది. ఆ దాడి గురించి పాకిస్తాన్ హోంమంత్రి నఖ్వీ అయితే ఇప్పుడు ఎక్స్లో ఒక పోస్ట్ పెట్టాడు. మా వాడ మీద దాడి అయితే జరగడం వాస్తవమే, దాన్ని రక్షించుకోవడానికి మేము నిత్యం కూడా పోరాడాము. అంటే అప్పుడు దాడి జరిగినప్పుడు ఇజ్రాయెల్ నుంచి కాదు, ఇజ్రాయెల్ దాడి చేసిన వెంటనే దాన్ని హూతీలు వాళ్ళ అధీనంలోకి తీసుకున్నారు. మొత్తం పడవలో 27 మంది ఉంటే అందులో 24 మంది పాకిస్తానీ పౌరులు, ఇద్దరేమొచ్చి శ్రీలంక పౌరులు, ఒకరు నేపాల్ పౌరుడు. మొత్తం 27 మందిని కూడా ఈ హూతీలు ఏమొచ్చేసి వాళ్ళని కంట్రోల్లోకి తీసుకొని వాళ్ళ దగ్గరే ఉంచుకున్నారు. ఆ తర్వాత పాకిస్తాన్ హోంమంత్రి రంగంలోకి దిగి నఖ్వీ మొత్తం నడిపించి వాళ్ళనైతే విడిపించడం జరిగింది. ఈ విషయాన్ని నఖ్వీ ఎక్స్లోనే పోస్ట్ పెట్టాడు. మా పౌరుల కోసం మేము నిరంతరం పోరాడాం, నిరంతరం కూడా కష్టపడి వాళ్ళనైతే విడిపించుకొచ్చాం, వాళ్ళు ఇప్పుడు సురక్షితంగా ఉన్నారు, ఎటువంటి ప్రమాదం గురవ్వలేదు. ఎల్పిజి ట్యాంకర్ను కూడా వెంటనే వాళ్ళు అప్రమత్తమై దాన్ని అయితే మంటల్లో అదుపులోకి తీసుకొచ్చి వాళ్ళు అక్కడ కూడా సురక్షితంగా ఉన్నారు. ఏ విధంగా చూసినా మాకు దీనివల్ల నష్టం లేదన్న విధంగా మాట్లాడాడు. కానీ పాకిస్తాన్ గులాబ్ జాములు అయితే గడగడలాడిపోయాయి. ఆ రోజు అణ్వాయుధాల గురించి కూడా మాట్లాడారు కదా, అవసరమైతే సౌదీ అరేబియా మా అణ్వాయుధాలను కూడా అద్దెకి తీసుకోవచ్చు అన్న విధంగా మాట్లాడాడు. అది మాట్లాడే ఒప్పందం జరిగిన కొద్ది గంటల్లోనే ఆ రాత్రిపూట జరిగింది ఈ దాడి. దాంతో పాకిస్తాన్ ఏమొచ్చేసి దీన్ని చాలా గుంభనంగా ఉంచింది. కానీ ఈ వారం 10 రోజులు, ఇంచుమించు 11 రోజులు అవుతుంది ఈ రోజుకి. ఇప్పటికీ కూడా ఈ వార్త బయటికి రాకుండా చాలా జాగ్రత్తగా ఉంది. కానీ బయటికి అయితే వచ్చేసింది న్యూస్. బయటకు వచ్చేసింది కాబట్టి ఇప్పుడు నఖ్వీ ఏమొచ్చేసి ఎక్స్లో పోస్ట్ పెట్టాడు, మా పౌరులు ఎవరు టచ్ చేయలేరు, మా పౌరులకి ఎటువంటి ప్రమాదం జరగదు. సౌదీ మీద దాడి చేసినా పాకిస్తాన్ మీద దాడి చేసినట్లే, పాకిస్తాన్ మీద దాడి చేసినా సౌదీ మీద చేసినట్లే, అంటే ఏ ఒక్క దేశం మీద చేసినా రెండు దేశాల మీద దాడి జరిగినట్లుగా ఉంటుందని ప్రపంచానికి ఆ రోజు వివరించారు. మరి ఆ రోజే ఇజ్రాయెల్ దాడి చేసింది. ఇప్పటికే గాజాలో 65,000 మందిని చంపేశారు ఇజ్రాయెల్ వాళ్ళు. 1200 మందిని చంపినందుకు 65,000 మందిని చంపారు. కానీ వాళ్ళ టార్గెట్ 120,000 మంది. అంటే ఏంటి, ఒక వ్యక్తిని చంపితే 1000 మందిని చంపుతామని ఇజ్రాయెల్ ఆ రోజే శపథం చేసింది. లేకపోతే మా మనుగడ ఉండదు అనుకున్నట్లుగానే చేస్తుంది. గాజాను కూడా పూర్తిగా ఆక్రమించేసి. ఆ మాత్రం తెలియదా పాకిస్తాన్కి ఇజ్రాయెల్ యొక్క సంగతే?